అండి. ఈ రోజు అయితే మనం శ్రీ దేవాంగ సిల్క్స్కి అయితే వచ్చామండి. ఈ రోజు వీడియోలో ఏంటంటే కలంకారీ అండి. కలంకారీలో కాటన్ ఉన్నాయి, చెన్నూరు సిల్క్ ఉన్నాయి. ఇదిగోండి ఈ చీర చూసారు కదా, ఇది వచ్చేసి చెన్నూరు సిల్క్ శారీ అండి. ఇది వచ్చేసి లెవెన్ హండ్రెడ్ పడుతుంది. శారీ చూసారు కదా ఎంత బాగుందో, మంచి ఎల్లోకి మంచి అవుట్లైన్ డిజైన్ వచ్చింది. బార్డర్ వచ్చేసరికి ఇలాగా నెమలి డిజైన్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ఇది బ్లౌజ్. సో చెన్నూరు సిల్క్లో కూడా టూ వెరైటీస్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఫుల్ వీడియోలో చూపిస్తాం చూడండి. ఇది వచ్చేసి మనకి కాటన్ అండి, కలంకారీ కాటన్ శారీస్. ఈ శారీ వచ్చేసి మనకి ఈచ్ వన్ సిక్స్ హండ్రెడ్ పడుతుంది. అదే మనము five saris five saris above తీసుకుంటే ఈచ్ వన్ వచ్చేసి సారీ ఫైవ్ శారీస్ అబౌవ్ తీసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుందండి. అండ్ ఇవి వచ్చేసి బ్లౌజ్ పీసెస్ అండి. బ్లౌజ్ పీసెస్ కూడా మీరు సింగిల్ బ్లౌజ్ పీస్ తీసుకుంటే వన్ ట్వంటీ ఫైవ్ ఈచ్ పడుతుందండి. అదే మీరు ఫైవ్ ఫైవ్ అబౌవ్ తీసుకుంటే మనకి ఈచ్ బ్లౌజ్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ పడుతుంది. సో మీకు చూసారు కదండి, చాలా క్వాంటిటీ అయితే ఉందండి, చాలా తెచ్చారు. ఇంతకుముందు ఆల్రెడీ చేసాం మనము, ఆల్రెడీ సోల్డ్ అవుట్ అయిపోయినాయి. సో మళ్ళీ అడిగారని చెప్పేసి తీసుకురావడం జరిగింది. ఈ ప్రైస్లో అయితే మీకు ఇంకెక్కడ దొరకవండి, మంచి ఆఫర్ ప్రైస్లో అయితే ఇస్తున్నారు, మంచి తక్కువ ప్రైస్ ధరల్లో పెట్టేశారు. శ్రీ దేవాంగ సిల్క్స్లో ఏంటంటే మనకి మెయింటెనెన్స్ ఫ్రీ కాబట్టి మనకి తక్కువ ప్రైసెస్లో అయితే వస్తూ ఉంటాయి. ఒకవేళ నచ్చితే ఫుల్ వీడియోలో శారీస్ అన్నీ ఇలా వేస్తూ ఉంటారు సార్. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి.